Welcome to Triveni jobs info channel. ఈరోజు నేను వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి జాబ్ డీటెయిల్స్ని షేర్ చేస్తున్నాను. ఈ జాబ్స్ని పొందడానికి మీరు ఎవరికి మనీ పే చేయొద్దు. అండ్ ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా పలు దినపత్రికల్లో విడుదలైనటువంటి జాబ్ డీటెయిల్స్, జెన్యూన్ అనుకున్నటువంటి జాబ్ డీటెయిల్స్ మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, జాబ్ డీటెయిల్స్ ఏంటో చూద్దాము. First job details, Pragathi super speciality హాస్పిటల్లో వర్క్ చేయడానికి డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కావాలంటున్నారు. మినిమం 3 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే తీసుకుంటామంటున్నారు. అండ్ అదేవిధంగా ఆపరేషన్ థియేటర్లో వర్క్ చేయడానికి నర్సులు, కాంపౌండర్స్ కూడా కావాలంటున్నారు. వీళ్ళు డైరెక్ట్గా మీట్ అవ్వమని చెప్పి చెప్తున్నారు. Location Pragathi super speciality hospital, Prakash Nagar main road, Rajahmundry. ఈ లొకేషన్లో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వమంటున్నారు. మొబైల్ నెంబర్ అయితే మనకి వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు. Next job details, front office assistant కావాలంటున్నారు. ఫ్లోర్ ఇన్ఛార్జెస్ కావాలంటున్నారు. ఫీమేల్ అభ్యర్థులకి అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. ప్రముఖ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేయడానికి కావాలంటున్నారు. కాకినాడ లొకేషన్లో వర్క్ చేస్తారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, రాజమండ్రి దవాయిపేటలోని కిఫీ హాస్పిటల్ నందు వర్క్ చేయడానికి 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డెంటల్ డాక్టర్ కావాలంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, రాజమండ్రిలో ఇండస్ట్రియల్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సివిల్ సూపర్వైజర్ కావాలంటున్నారు. బీటెక్ కానీ డిప్లొమా కానీ చేస్తుంటే తీసుకుంటామంటున్నారు. లోకల్ వాళ్ళకి మాత్రమే అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, Kakinada and రాజమహేంద్రవరంలో M4S group of company securities నందు వర్క్ చేయడానికి రిసెప్షనిస్ట్, అకౌంటెంట్స్ మరియు ఫీల్డ్ ఆఫీసర్స్ కావాలంటున్నారు. ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, రాజమండ్రిలో గల coastal cardiac and maternity centre doctor Bommireddy Sudha గారు హాస్పిటల్ నందు దవాయిపేట నందు వర్క్ చేయడానికి ఏఎన్ఎం, జిఎన్ఎం, గైనిక్లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నర్సులు కూడా కావాలంటున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్స్కి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, రాజమండ్రి ఆటోనగర్ నందు గల ప్రముఖ ఆటోమొబైల్ షాప్లో వర్క్ చేయడానికి సేల్స్ మెన్స్ కావాలంటున్నారు. ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, register Gayatri chit ఫండ్కు computer operators, managers, collection boys, drivers కావాలంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Work location Rajahmundry. Next job details, ప్రముఖ ఆఫీస్ నందు వర్క్ చేయడానికి గాను ఆఫీస్ అసిస్టెంట్స్ కావాలంటున్నారు. క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలంటున్నారు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి అవకాశాన్ని కల్పిస్తున్నారు. బేసిక్ వెల్డర్స్ కూడా కావాలంటున్నారు. అసిస్టెంట్ ఎలక్ట్రీషియన్స్ కూడా కావాలంటున్నారు. మినిమం 1 ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళకి, టూ వీలర్ ఉన్న వాళ్ళకి ఈ అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. ఎవరైనా అప్లై చేయాలి అనుకున్నట్లయితే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. వర్క్ చేసే లొకేషన్ యాక్సిస్ బ్యాంక్ పైన, Davaipeta, Rajahmundry. Next job details, senior accountant దగ్గర వర్క్ చేయడానికి అసిస్టెంట్ అకౌంటెంట్స్ కావాలంటున్నారు. క్వాలిఫికేషన్ డిగ్రీ చేసి Tally and computer basic knowledge ఉండాలంటున్నారు. రాజమండ్రి లోకల్లో ఉన్న ఫ్రెషర్స్గా ప్రాధాన్యత ఇస్తామంటున్నారు. ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, Gautam high school నందు వర్క్ చేయడానికి నర్సరీ నుంచి 10th class వరకు టీచ్ చేయడానికి టీచర్స్ కావాలంటున్నారు. వర్క్ లొకేషన్ కాకినాడ. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు.
నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ఏలూరులో హోటల్ నందు వర్క్ చేయడానికి క్యాషియర్స్ కావాలంటున్నారు. మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులు ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి జాబ్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు యూజ్ అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి జాబ్ డీటెయిల్స్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.